R G R nine news కి స్వాగతం.
వ్యక్తిగత సహాయకుడు ఉన్నాను. వ్యక్తిగతంగా సార్ గారికి నేను వ్యక్తిగత సహాయకుడు ఉన్నాను కాబట్టి వాడాల్సి వచ్చింది, వాడతా, ఏం దాంట్లో ఇబ్బంది ఏం లేదు కదా
డబ్బు విషయమే కాదన్న, అనేక విషయాల్లో కూడా ఎమ్మెల్యే పి అని చెప్పేసి అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పి
అన్న. ఏమైనా కానీ ఆరోపణలు కాదు, నిరూపణ చేయమని చెప్పండి ఎవరినైనా కానీ. ఎందుకంటే ఆరోపణలు మా మీద పూసేసి వాడు తప్పు తప్పించుకొని పోతాడంటే కాదు. ఇదే విషయంలో ఏ టిప్పర్ ఓనర్ అయినా, ఏ ట్రాక్టర్ ఓనర్ అయినా ఒక్క రూపాయి ఇచ్చింటే భారతీయ జనతా పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు అని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా కదా. వచ్చి నేను ఫలానా వ్యక్తికి ఫలానా టైంలో ఫలానా నిమిషంలో ఇచ్చాను అని నిరూపణ చేయమని చెప్పండి. ఆరోపణలు కాదు. ఆరోపణలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదరణ అసెంబ్లీలో ఎదుగుతుంది అని ఓర్వలేక ఓర్చుకోలేక కేవలం ఆరోపణలు ఇవన్నీ కూడా తెలుసు, సుస్పష్టంగా ఆరోపణలే. ఎవరైనా కానీ ఇంత చెప్తున్నారు, ఇంత ఆరోపణలు చేస్తున్నారు, నిరూపణ చేయమని చెప్పండి.
సబ్ కలెక్టర్ స్థాయి నుండి కింది స్థాయి వరకు అధికారులు, ఇంత పెద్ద అధికారులు ఉన్నారు ఇక్కడ మండలంలో. మరి వారి ద్వారా ఎందుకు ఒక ప్రకటన కానీ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి మాకు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అధికారులు ఎందుకు చెప్పడం లేదు ఈ విషయం పైన?
ఇప్పుడు అదే కదన్నా, నేను అదే మా మా బాధ అంతా అదే, మా గూడంతా అదే. ఇప్పుడు టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉందో శాండ్ టాస్క్ ఫోర్స్ లో ఉన్న అధికారులు మేము చెప్తే తప్ప, మేము ఫోన్ చేసి చెప్తే తప్ప కదలడం లేదు.
అంటే వాళ్ళకి
ఎమ్మెల్యే గారు
ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు ఒక రకంగా సహకరించారు ఏమో అని ఒక డౌట్ కూడా వేస్తుంది నాకే.
ఎమ్మెల్యే గారు ఆదేశిస్తే కూడా అధికారులు సక్రమంగా పనిచేయడం లేదని భావిస్తారు మీరు?
ఇప్పుడు అదే మా బాధ అంతా అదే, అదే కదా, మా గోడంతా అదే కదా, మా గోడంతా కూడా అదే. కూటమిలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉన్న కాడ అధికారులు ఒక ఒకప్పుడు స్పందిస్తారు, ఒకప్పుడు స్పందించరు. ఇవన్నీ కూడా మనం కళ్ళ కట్టినట్లు చూస్తున్నాం. నేను దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా చేయాల్సినట్టు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
కూటమిలో జనసేన ఉంది, టీడీపీ ఉంది. అంటే రెండు పార్టీల మీద రాలేని ఆరోపణ కేవలం బీజేపీ మీద వస్తుందంటే కారణం ఏంటంటారు?
అదేనా అవినీతిని అక్రమాలను మేము ఆపుతున్నాం కదా, మా మీద ఆరోపణలు మరకలు వేస్తున్నారు.
అంటే కూటమి నాయకులే అవినీతి చేస్తున్నారు అంటారు అయితే?
నేను మరకలు వేస్తున్నారు అవినీతి ఆరోపణలు. ఎవరైతే అక్రమ వ్యవహారం చేస్తున్నాడో, ఎవరైతే మాఫియా చేస్తున్నాడో వాడు నచ్చక గిట్టక మరకలు వేస్తున్నారు మా మీద. నేనేమంటే స్పష్టంగా నా ఒకటే నేను అనడము, నిరూపించమని చెప్పండి ఎవరైనా కానీ. స్పష్టమైనటువంటి నా డిమాండ్ నిరూపణ చేయమని చెప్పండి ఎవరినైనా కానీ. ఎక్కడ కూడా నిరూపణ చేస్తే నేను చెప్తున్నా కదా, నేను రాజకీయాలు తప్పుకుంటా. నేను గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తున్న భారతీయ జనతా పార్టీ ఒక మురుగు కింద ప్రజల పక్షాన ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాం. మా సంకల్పం అదే.